సిద్ధం అనేటటువంటి కార్యక్రమంలో శంఖారావం ఊదినటువంటి విశాఖపట్నం జిల్లా ఈ రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించేటటువంటి కార్యక్రమం జరిగింది. ఆయన నాయకత్వంలో ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి ప్రతి రాష్ట్రంలో అంతా కూడా. అటువంటిది చరిత్రలో జరగలేదనేటటువంటి భావన. మరి అదే రకంగా ఈరోజు దసరా కార్యక్రమానికి మన పూజ్యులు సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి గాజువాకలో మరి ఈ రోజుని మన వైఎస్ జగనన్న గారి మీద పుష్కలంగా ఉన్నాయని, తప్పకుండా అత్యధికమైనటువంటి మెజారిటీతో 175 సీట్లకి 175 సీట్లు గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రిని చేస్తారనేటటువంటి నమ్మకం సంపూర్ణంగా ఉంది. ఈ రోజుని ఈ పథకాలన్నీ ఉండాలన్నా, పేదవాడు ధనికుడిగా మారాలన్నా, పేదరిక నిర్మూలన చేయాలన్నా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి మనకి ముఖ్యమంత్రిగా గెలవడం చాలా అవసరం అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ.